Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కనిగిరి ఆర్టీఓ జి కేశవవర్ధన్ రెడ్డి శుక్రవారం ఉదయం కురిచేడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా 9వ తరగతి విద్యార్థులతో కొద్దిసేపు మాట్లాడి సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాలకు కావలసిన వసతి సౌకర్యాలు, విద్యా విధానంపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వసతి గృహాన్ని సందర్శించి రూములను, నిత్యావసర సరుకులు, గదులను, కూరగాయలను పరిశీలించారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో మా దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని జిల్లా కలెక్టర్, డీఈఓ, డీసీఓ దృష్టికి తీసుకుని వెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని, ప్రస్తుతానికి సమస్యలు ఏమీ లేవని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట తహసీల్దార్ Rajani Kumari, RI Nagaraju, senior assistant Venkatrao, VRO K Nagaraju, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఆరుణ్ బాబు, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
5 మినిట్స్ నేను మాట్లాడతాను పిల్లలతో. ఎవరు ఒక నివేదిక పంపుతాను. పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఫుడ్ సరిగ్గా ఉంటుంది, ఏదైనా ఫెసిలిటీస్ వాళ్ళకి సమ్ బుక్స్ కానీ ఇలాగా ఏమైనా ఇస్తున్నారా లేకపోతే ఎప్పుడైనా ఇబ్బంది? టోటల్ ఓవరాల్ ఇన్స్పెక్షన్ అంటే ఇన్స్పెక్షన్ ఇచ్చి కలెక్టర్ గారికి మేము ఇన్కేస్ ఏదైనా ఫెసిలిటీస్ తక్కువ అంటే DO గారితో, డీసీ గారితో మాట్లాడతాను. కలెక్టర్ గారు తగు చర్యలు తీసుకుంటారు.
ఏమైనా గుర్తించారు సార్?
ఇప్పటికైతే నేను అటెండెన్స్ షీట్ అవన్నీ చూస్తున్నాను. ఒకసారి అనలైజ్ చేస్తాను. వాళ్ళు 3 months 4 monthsది నాకు సబ్మిట్ చేస్తాను. పిల్లల్ని అడిగాము, పిల్లలు కూడా ఆల్మోస్ట్ అంటే టీచర్స్ అందరినీ పంపించండి. మళ్ళీ మీరు టీచర్స్ దృష్టిలో ఉందని అనుకుంటారు. టీచర్స్ అందరినీ పంపించేసి ఎవరు లేనప్పుడు అడిగాను, వాళ్ళు ఇప్పటికైతే ఓకే అంటున్నారు. ఇంకోసారి నార్మల్ ఇంటరాక్షన్ ఏమన్నా స్కూల్ అవర్స్ అయిన తర్వాత చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఏమీ నోటీస్ చేయలేదు. స్కూల్ ఏమన్నా నోటీస్ చేస్తే దాని రిపోర్ట్
మాకున్న సమాచారం ఏంటంటే, కలెక్టర్ గారు కంప్లైంట్ వెళ్ళిందంటే దాని సమాచారం తహసీల్దార్ గారు ఒకసారి ఎంక్వైరీ చేశారు. అగైన్ మీరు ఒకసారి మళ్ళీ విచారణ చేస్తున్నారు అనేది.
కంప్లైంట్ మామూలుగా ఎవరి మీదైనా వెళ్తూ ఉంటుంది, అది సహజం. దానికోసం ఒకటే వస్తే అదొకటే చూసుకుంటాం కదా. స్కూల్ మొత్తంని చూస్తూ ఏదైనా తక్కువైనది కూడా ఇవి ఉన్నాయి, ఇవి గుర్తించామని చెప్తే ఇంకా మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది అనుకోసం.
సార్, మండలంలో ప్రధానమైన సమస్య సర్వే నెంబర్ 8 సార్. దాని మీద విజిట్ చేస్తున్నప్పుడు గతంలో దాని మీద
నేను ఒకసారి అదే తహసీల్దార్.
పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. పిల్లలకి సంబంధించి టీచర్స్.